ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు పిల్లలు ఎంత మంది చదువులు ఆపేస్తున్నారని చెప్పి చూపించడాన్ని ధర్నా చేపడితే మరి అక్కడ నిరసన తెలిపితే అక్కడ పానుగుంటి చైతన్య అలాగే స్టూడెంట్ సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా కొంతమందిని మరి వ్యాన్ లో ఎక్కించుకొని అక్కడ పోలీస్ సిబ్బంది వచ్చి అంటే వాళ్ళు ప్రశాంతంగా చేస్తుంటే అక్కడికి వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళని అందరినీ తీసుకొని వెళ్ళి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా తిప్పి మరి పన్నెండున్నరకి జడ్జి దగ్గర సబ్మిట్ చేసి మరి అక్కడ ఉన్న కేసులన్నీ చిన్న చిన్న కేసులే అందరినీ నాన్ బేలబుల్ కేసెస్ ఏ ఉన్న దాన్ని కూడా ఈ రోజు తన్ని రిమాండ్ లో పెట్టడం నిజంగానే మరి ఏ పాలన ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు గాని పవన్ కళ్యాణ్ గారు గాని బాధ్యత వాళ్ళు తీసుకోరంట తీసుకున్న వాళ్ళని ప్రశ్నించే వాళ్ళని మాత్రం వాళ్ళ గురించి ప్రశ్నించే వాళ్ళ మీద బాధ్యత తీసుకుంటున్నారు కానీ నిజంగానే బాధ్యత తీసుకోవాల్సిన ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద మాత్రం తీసుకోవట్లేదు ఖచ్చితంగా ప్రతి ఒక్క దానికి మీరు మూల్యం చెల్లిస్తారు But he అందరికీ నమస్కారం ఈరోజు రాష్ట్ర విద్యార్థి సంఘం అధ్యక్షుడు పానుగంటి చైతన్య గుంటూరు జిల్లా జైలులో నిర్బంధించినటువంటి పరిస్థితుల్లో మేమందరం కూడా చైతన్యని పరామర్శించి చైతన్య అరెస్ట్ చేసినటువంటి తీరుకి మేమందరూ కూడా ముక్త కడ్డంతో ఖండిస్తా ఉన్నాం బహుశా భారతదేశ చరిత్రలో కాదు ప్రపంచంలో ఇటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం మనం ఎప్పుడూ చూడలేదు భవిష్యత్తులో కూడా చూడమనే భావంతోనే ముందుకు సాగుతా ఉన్నాం ఎందుకంటే ఎవరైనా ప్రశ్నల మీద సమస్యల మీద ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఆ ప్రశ్నించినటువంటి గొంతుల్ని నొక్కాలని ఆ గొంతుల్ని వేయటానికి చేస్తున్నటువంటి ప్రజా వాళ్ళ ప్రభుత్వ పోకడిని ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా గమనించమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం పానుగంటి చైతన్య ఏ నేరం చేశానని మీరు వాళ్ళు జైల్లో పెట్టారు ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి పేద విద్యార్థులకు సంబంధించి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఫీజు రింబర్స్మెంట్ విధానం ఆ తర్వాత ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆయాంలో ఏ ఒక్క విద్యార్థికి కూడా ఒక్క రూపాయి కూడా బాకీ లేకుండా ఏ త్రైమాసకానికి సంబంధించి ఆ త్రై ఆ త్రైమాసకంలో ఆ నిధులను విడుదల చేస్తే ఈ రాష్ట్రంలో ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద విద్యార్థులు చదువుకు దూరం చేస్తున్నటువంటి వైనం ఎందుకంటే ఇవాళ ఫీజు రింబర్స్మెంట్ ప్రభుత్వం ఆ నిధులను చెల్లించుకుంటే కాలేజీలోకి రానివ్వటలా ఎగ్జామ్స్ రాయినివ్వటల్లా హాల్ టికెట్ ఇవ్వట మరోపక్క కోర్సు కంప్లీట్ అయిన వారికి ఆ సర్టిఫికెట్ ఇవ్వనటువంటి పరిస్థితులు కళ్ళ కట్టినట్లుగా కనిపిస్తా ఉంటే ఆ విద్యార్థుల పక్షాన పేద విద్యార్థుల పక్షాన విద్యార్థులకు న్యాయం చేయండి రాష్ట్రంలో చదువుకునే విద్యార్థులు ఇవాళ చదువును మానేసి కూలి పల్లికి వెళ్తా ఉన్నారు చిన్న చిన్న ఉద్యోగాల్లో స్థిరపడతా ఉన్నారు ఎందుకంటే భవిష్యత్తు కోసం తమ కుటుంబాలను ఇబ్బంది పెట్టకూడదు తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకూడదు అనే ఆలోచనతోనే ఇవాళ వాళ్ళు విద్యకు దూరమవుతున్నటువంటి పరిస్థితులున్నాయి కాబట్టి ప్రభుత్వం స్పందించాలా ప్రభుత్వాలు మారినప్పుడల్లా విధానాలు మార్చుకోవడం కాదు ఎందుకంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ చదువుకోవడానికి అవకాశం కల్పించాలా ప్రతి ఒక్కరికి వైద్యం అందుబాటులో కల్పించాలా ఆ నినాదాలతో ఈ రాష్ట్రంలో ఇప్పటివరకు కొన ఇప్పటివరకు కూడా పరిపాలన కొనసాగించినటువంటి ప్రభుత్వాలు మనం చూసాం కానీ ఇవాళ ఒక దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఒక నిరంకుశ వైఖరి కలిగినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇవాళ పరిపాలన చేస్తా ఉంది ఏమి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో ఏ రోజు కూడా ఏ విద్యార్థికి సంబంధించి కూడా ఫీజు రింబర్స్మెంట్ విధానానికి సంబంధించి కానీ విద్యార్థి వసతికి సంబంధించి కానీ ఒక్క రూపాయి బకాయి లేదే రెండు వేల ఇరవై నాలుగులో లో ఆ రోజున మూడు మాసాలకు సంబంధించి ఒక్క త్రైమాసం మాత్రమే అది కూడా ఎన్నికల కోడ్ రావటం వల్ల ప్రభుత్వం చెల్లించలేనటువంటి పరిస్థితులు ఆ రోజుంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు లెక్కేస్తే ఎనిమిది త్రైమాసికాలు నెలకి సుమారు ఏడు వందల కోట్ల రూపాయలు చూస్తే దరిదాపుగా ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు బకాయిలు పడినటువంటి పరిస్థితి వాళ్ళ విద్యార్థులకు ఉన్నటువంటి పరిస్థితి ఉంది నిజంగా మీకు మానవత్వం లేదా అని అడుగుతా ఉన్నా ఎందుకు మీకు అంటే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ముందుకు తీసుకెళ్లారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కోపమా లేదా పేద విద్యార్థులు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకున్నారు కాబట్టి ఆ చదువులకు దూరం చేయాలని ఆలోచనతో వారికి శాపంలాగా విధిస్తా ఉన్నారా అసలు ఏం చేయదలుచుకున్నారు ఈ రాష్ట్రాన్ని కేవలం ఈ పద్దెనిమిది నెలల కాలంలో కేవలం ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేశారు ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయల్లో ఏడు వందలు తీసేస్తే నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇవాళ కాలేజీలకి పిల్లల తల్లుల్లో ఖాతాలు వాళ్ళ ఖాతాల్లో మీరు డబ్బులు వేయాలా మీరు విద్యార్థి లోకానికి బాకీగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల విద్యార్థులందరూ కూడా కోరుకుంటా ఉన్నారు తల్లిదండ్రులు కోరుకుంటా ఉన్నారు ఈ రాష్ట్రం బాగుండాలా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం మనుగడ కొనసాగించాలని ప్రజాస్వామ్య కూడా కోరుకుంటా ఉన్నారు విద్యకు సంబంధించి నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు ఉంటే పెండింగ్ పసుద్దీవి సంబంధించి మరో రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నటువంటి పరిస్థితులు అంటే ఏడు వేల ఒక్క వంద కోట్ల రూపాయలు ఇవాళ మీరు బకాయిలు పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి మీరు పక్క చెబుతా ఉన్నారు కదా లక్షల కోట్లు అప్పు తీసుకొస్తా ఉన్నారు మీకు ఇష్టమైనటువంటి సంస్థలకి పావలాక అద్దు రూపాయికి ఎకరాల్ని ధారాదత్తం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇటువంటి పరిస్థితుల్లో విద్యార్థుల గురించి ఏడు వేల ఒక్క వంద రూపాయలు విడుదల చేయడానికి మీకు ఎందుకు చేతులు రావట్లేదు అడుగుతా ఉన్నా ఇంతటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం మనం ఎక్కడా కూడా ఇప్పుడు కూడా చూడాలా మరోపక్క ఈ రాష్ట్రంలో జీతాల్లో పద్దెనిమిది విమానాలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులందరూ కూడా ప్రభుత్వం వైపు ఆశగా చూస్తూ ఉన్నారు ఈ నెల తొమ్మిదో తారీఖు ఇవాటికి జీతాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ వర్గం కూడా ఈ ప్రభుత్వ పోకళ్ల పట్ల ఈ ప్రభుత్వ విధానాల పట్ల ఏ ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితులు కనబడతలా ఖర్చు మేరలో కనపడతలా విమానాల్లో తిరగటం కాదు అంతస్తుల్లో ఉండటం కాదు ఒకసారి క్షేత్ర స్థాయికి వచ్చి ప్రజలేమనుకుంటా ఉన్నారు ఈ ప్రభుత్వ పోకళ్ళు ఏ విధంగా ముందుకు సాగుతాయి కనీసం తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరదలుచుకున్నా చైతన్యాన్ని అరెస్ట్ చేస్తారా అంటే చైతన్యాన్ని అరెస్ట్ చేస్తేను అంటే ఉద్యమాలు ఆగిపోతావా అరచేటిని నడ్డు పెట్టి నాపాలని ప్రయత్నం చేస్తే ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయో ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి నాయకుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని అరెస్టులు చేస్తే అదే ప్రయోజనాలు ఉంటాయన్న అంశాన్ని సందర్భంగా గట్టిగా చెప్పదలుచుకున్నా చరిత్రలో చాలా మందిని చూసాం నియంత్రలుగా ఉన్నటువంటి అనేక మంది రాజులను చూసాం ముఖ్యమంత్రులు చూసాం మాకు తిరుగులేదనే భావంతో ముందుకు సాగినటువంటి అనేక మందిని చూశాం అందరూ కూడా చరిత్ర కాలగర్భంలో కలిసిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి ముఖ్యంగా విద్యార్థులతో పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వం కూడా మనుగడ కొనసాగించినటువంటి పరిస్థితులు చరిత్రలో లేవు నేను ఎప్పటికైనా చెప్పదలుసుకున్నా వేషజాలకు వెళ్ళొద్దు పేద విద్యార్థులకు సంబంధించినటువంటి సమస్య పేదల చదువుకు సంబంధించినటువంటి సమస్య పేదలు చదువుకుంటేనే ఉన్నత విద్యావంతులైతేనే వారి తలరాతలు మారతాయనే బలంగా నమ్మినటువంటి వ్యక్తులుగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి జీవితాల కోసం వేల కోట్ల రూపాయలు చదువుకు సంబంధించి నాడు నడు నుండి మొదలు పెడితే వేల కోట్ల రూపాయలని ఖర్చు పెట్టినటువంటి కూడా ఈ సందర్భంగా గట్టిగా చెప్పదలుచుకున్నా ఇది విద్యార్థులకు మాత్రమే సంబంధించినటువంటి సమస్య కాదు మరోసారి చెప్పదలుచుకున్నా మీ కూడా నేను చెప్పదలుసుకున్నా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా స్పష్టంగా చెప్పదలుచుకున్నా మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కోపం ఉంటేనో లేకపోతే రాజశేఖర రెడ్డి గారి మీద కోపం ఉంటేనో జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉంటేనో లేకపోతే మా బోటి నాయకుల మీద కోపం ఉంటే మా మీద చూపించండి మీ ప్రతాపం అంతే తప్ప అది రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకం కాబట్టి ఆ పథకాన్ని నిలుపుదల చేయాలా పేదల జీవితాల్ని వాళ్ళ ఉన్నతమైనటువంటి భవిష్యత్తుకు సంబంధించి ఆలోచన పునాది చేయాలనే భావంతో దయచేసి మీరు ముందుకు సాగొద్దని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా ఇవాళ చెప్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి సమస్యల పైన విద్యార్థి సంఘం మాత్రమే కాదు భవిష్యత్తుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పట్ల పేద విద్యార్థుల పక్షాన ఉద్యమించబోతా ఉంది ఇప్పటికే మీరు చూశారు పేద విద్యార్థులకు సంబంధించి వైద్య విద్యని దూరం చేయాలనే భావంతో ఒక పక్క మరోపక్క పేదలకు సంబంధించి ఆరోగ్యానికి హాస్పిటల్ని ప్రైవేటు పరం చేయాలనే ఆలోచనతో మరో పక్క ఈ ప్రభుత్వం ముందుకు సాగితే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటి వ్యతిరేకిస్తూ కోటి సంతకాల కార్యక్రమంతో ఇప్పటికే ప్రజల మధ్యకి వచ్చాం భవిష్యత్తుకు సంబంధించి కూడా ఈ రాష్ట్రంలో ఏ పేద ప్రజలకు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా విద్యార్థులకు సంబంధించి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా వారి పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో తప్పనిసరిగా పోరాట బాట పడుతుంది ఫీజు రియంబర్స్మెంట్ విధానం పైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో భవిష్యత్తులో ఈ రాష్ట్రం దిగి వచ్చేంత వరకు కూడా పిల్లలకు సంబంధించినటువంటి ప్రతి రూపాయి కూడా చెల్లించేంత వరకు కూడా పెద్ద ఎత్తున ఉద్యమించబోతా ఉన్నావు ఇది ఎంతం కాదు ఆరంభం మాత్రమే అన్న విషయాన్ని ఈ సందర్భంగా గట్టిగా మీ ద్వారా చెబుతూ నియంత్రి పోకళ్ళని వీడి చంద్రబాబు నాయుడు గారు వారి పుత్రుడు విద్యాశాఖ మంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు తప్పనిసరిగా ఈ సమస్యని పరిష్కారం దిశగా ముందుకు తీసుకెళ్లాలా తీసుకువెళ్లబోతే నిన్న సోషల్ వెల్ఫేర్ ఆఫీస్ మాత్రమే ముట్టడించారు రాబోయే కాలంలో ఈ ప్రభుత్వ కార్యాలయానికి ముఖ్యమంత్రి కార్యాలయానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముచ్చడి ముట్టడించబోతున్నామన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గట్టిగా చెప్పదలుచుకున్నా